ఇవాళ gollapudi maruthi rao కోల్పోవటం ఒక మంచి నటుడిని కోల్పోయింది, ఒక మంచి నిజాయితీ గల వ్యక్తిని కోల్పోయింది, ఒక మంచి రచయితను కోల్పోయింది. రచయితలో కూడా ఆయన అనేక విన్యాసాలు చేశారు, అనేక రకాలు.
నాకు తెలిసి ఆయనకి డాక్టర్ చక్రవర్తి మొదటిసారి రాసిన సినిమాకి నంది అవార్డు వచ్చింది.
నంది అవార్డు వచ్చేది, ఆరో ఏడో నంది అవార్డులు వచ్చినాయి చాలాసార్లు. ఇప్పుడు ఆయన వేసిన వేషాలు కూడా తక్కువ టైంలో డిఫరెంట్ భిన్నమైన వేషాలు వేసాడు.
అవును.
ఒక సంసారం సాగరం కానీ, సంసారం ఒక చదరంగం కానీ,
సంసారం ఒక చదరంగం. అసలు అది ఆ పాత్ర మాత్రం ఎప్పటికీ అందరికీ గుర్తుంటుంది.
ఎక్స్ట్రాడినరీ తమిళ్లో విసుగు చేశాడు. దాన్ని ఎంత గొప్పగా ఈయన గొప్పగా చేశాడు. అట్లా మహారాజు పాత్ర వేశాడు, విలన్ వేషాలు వేశారు, కామెడీ టప్ టప్ వేరియేషన్ పట్ పట్టని వేశాడు. ఆయన దగ్గర ఆ క్యారెక్టర్ అదే వేశారు. ఎప్పుడైతే ఇక్కడ జనరేషన్ మారి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మర్యాద లేకపోవటం, ఆ గౌరవ మర్యాద లేకపోవటం ఎప్పుడైతే గమనించాడో ఆయన, ఈ జనరేషన్ ఇక్కడ మారింది, ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చా జనరేషన్ మారింది. మారిన వాళ్ళకి పెద్ద చిన్న అయ్యో సీనియర్ అనే మర్యాదలు లేకుండా పోతున్నాయి. ఈ పరిస్థితుల్లో మనం ఇక్కడ కంటిన్యూ అయ్యి మన మర్యాదలు మనం పోగొట్టుకుంటున్నా గౌరవంగా దూరం అవుదామని గౌరవంగా దూరం అయ్యాడు.
తప్పుకోవడం.
ఆయన గౌరవించి ఎవరన్నా పిలిస్తే తప్పితే ఆయన ఇండస్ట్రీలో కాకుండా దూరం వెళ్ళిపోయాడు. అది వాళ్ళ క్యారెక్టర్స్. ఎందుకంటే ఇప్పుడు మా నాన్నగారు అంతే, ఆఖరి రోజుల్లో చాలా సినిమాలు వదిలేశారు. ఆయన ఆఖరి సినిమా శాంతి సందేశం. అంతకుముందు హిట్లు వచ్చి చాలామంది వచ్చినా కూడా కండిషన్ పెట్టేవారు. ఆ కండిషన్ వాళ్ళు అంగీకరించేవారు కదా, వెళ్ళిపోయారు. నేను నా స్క్రిప్ట్లో వెళ్ళి పెట్టడానికి లేదు, నీకేం కావాలో డిస్కషన్లో చెప్పండి, అయిన తర్వాత స్క్రిప్ట్ దాని కండిషన్ అయితే రాస్తా, లేకపోతే మీకోసం అల్లూరి సీతారామరాజు సినిమా నేను గొప్ప సినిమాలు రాసిన పేరుగా నా పేరు చిరస్థాయిగా ఉంది, దీన్ని చెడుపుకుంటానికి ఇప్పుడు సినిమాలు రాయను. సినిమాలు రాస్తే ఆ పేరును మించి వెళ్ళగలిగితే తప్పితే, లేదా కనీసం ఆ పేరును కాపాడుకుంటాం.
అవును.
అంతేగాని మీ ఇచ్చే డబ్బుల కోసము కకృతి పడి రాసే పని లేదు, ఈ కండిషన్ అయితేనే ఒప్పుకునేవారు. అట్లాగే ఇది రాశారు. చివరిలో శాంతి సందేశం ఆఖరి సినిమా అనుకోండి. అట్లా ప్రతి రచయితకి ఆ రోజుల్లో ప్రతి టెక్నీషియన్కి ఒక గొప్ప నిబద్ధత ఉండేది. అలాంటి గొప్ప నిబద్ధత ఉన్న వ్యక్తి, మృదు భాషి, పరిచయం అయిన తర్వాత ఆయన చేసే కొన్ని ధార్మిక ఇవి కూడా ఉన్నాయి, కొన్ని అనేక దానాలు చేసేవారు, ఎవరికి తెలియకుండా హెల్పింగ్, దానాలు అంటే హెల్ప్ చేసేవారు. తన బిగినింగ్లో తన మెడ్రాస్లో వచ్చినప్పుడు తనకు అండగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరన్నా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే తనుగా వెళ్ళి తనంతట తానుగా వెళ్ళి సహాయం చేసే ఇవన్నీ ఉండే ఆయన. అంటే ఒక క్యారెక్టర్, వ్యక్తిత్వం. డబ్బులు షూటింగ్ దగ్గర డబ్బులు, తన డబ్బులు ఆఖరి పైసలు ఖచ్చితంగా ఇస్తేనే గట్టిగా ఉండేవాడు ఆయన, తప్పే లేదు.
అవును.
ఆయన వృత్తి ఆయన చేసే పని ఎంత నిర్దుష్టంగా, ఎంత పక్కగా పకడ్బందీగా చేస్తాడు, ఆయన డబ్బులు అంతే స్ట్రిక్ట్గా అడుగుతారు.
పని 100%
కొంతమంది కొంతమంది అనేవారు, అమ్మో ఆయన gollapudi గారు డబ్బు దగ్గర చాలా తప్పే ఉంది అనేవాడు. తప్పే ఉంది, ఆయన పని దగ్గర ఎగ్గొడుతున్నాడు, ఆయన పని దగ్గర ఏమైనా తప్పు చేస్తారా?
అదే కదా!
మీ కన్వీనియంట్గా కంఫర్ట్గా మీరు ఎలా కావాలో అలా చేస్తున్నాడు కదా, ఆయన డిసిప్లిన్ అది.
అలా చేసిస్తున్నారు.
మీరు అదే డిసిప్లిన్ ఉండండి. ఆయన మాత్రం డిసిప్లిన్గా ఉండాలి. మేము ఇప్పుడు ఇస్తాం తర్వాత ఇస్తాం ఎట్లా కాదు కదా అని అనేవాడిని నేను. ఆయన నాకు నచ్చేది ఆయన లక్షణాల్లో చాలా మంచి మంచి.
మొట్టమొదటిసారిగా మీరు ఎప్పుడు కలిసారు gollapudi గారిని?
gollapudi గారు నేను కలిసింది అంటే ఇప్పుడు నాన్నగారు వాళ్ళ ఒక డ్రామా, ఆయన ఏదో ఒక నాటకం,
నాటక రచయిత కూడా ఆయన.
నాటకం చెన్నైలో కృష్ణగాన సభలోని దీంట్లో ఆయన నాటకం ఒకటి ప్రదర్శన అవుతున్నప్పుడు నాన్నగారితో పాటు వెళ్ళాను.
హుహు. ఓకే.
అప్పుడు అలా పరిచయం అయింది. అప్పటి నుంచి నాకేంటంటే నా రైటర్స్ తోటి ఇంటరాక్షన్స్, నాన్న gollapudi గారు కానీ, మోదుగూరు జాన్సన్ కానీ, ఆత్రేయ గారు కానీ, ఆరుద్ర గారు కానీ, ఇలా వీళ్ళతో అందరి అప్పుడప్పుడు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాడు కలిసినప్పుడు నాకు. ఎందుకంటే ఆ ఇంట్లో నేపథ్యం, సాహిత్య నేపథ్యం ఉండబట్టి శ్రీశ్రీ గారితో పనిచేసేటప్పుడు వర్కింగ్లో మేము వీళ్ళందరితో పని లేనప్పుడు, ఎందుకంటే దగ్గర దగ్గర ఇల్లు, అలాగ గ్యాప్ దొరికినప్పుడు వెళ్ళటం, కూర్చుంటాం సరదాగా సాయంకాలం అయితే చెన్నైలో కూర్చుంటాం, మాట్లాడటం అలా జరిగేది.
హుహు. చెన్నైలోనా? చెన్నైలో. హుహు.
అట్లా అందువల్ల రైటర్స్ తోటి అప్పటి నుంచి ఆ పరిచయం కాడ నుంచి ఈయనతోటి మాట్లాడుకుంటూ, అప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం సాహిత్యాభిలాష ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా నాకు నాన్నగారు
హుహు. ఎందుకంటే నాన్నగారు అదే వృత్తిలో ఉన్నారు కాబట్టి మీకు కూడా ఉండేది.
ఉన్నాయి కాబట్టి మనకు ఆ ఇంట్రెస్ట్ ఉండేది. బట్ సినిమా రైటర్గా నేను ఎదగటానికి ప్రయత్నించాను కానీ కుదరలా.
హ్మ్.
ఎందుకు కుదరలేని, మహావృక్షం కింద మరో చెట్టు మొలవదని, ఓ త్రిపురనేని మహారథి అని అంత పెద్ద వృక్షం కింద నేను త్రిపురనేని వర చిట్టిబాబు అంటే ఆయన హెల్పర్గానే అయిపోయింది.
మొలవదని. కానీ పర్లేదు, మీకుండే పేరు మీకుంది.
ఉంది ఉంది, అదే అదే ఖచ్చితంగా ఆ పేరు ఉంది.
మీకుండే స్థానం మీకుంది ఇండస్ట్రీలో.
ఎవరైనా సరే నన్ను కూడా వీడు ఈజీగా లొంగడు అని ఉంది.
ఓకే.
ఎవరికి లొంగనని కూడా గట్టిగానే ఉంటాను నేను, నిర్భయంగా ఉంటాడు, నిర్దోషంగా ఉంటాడు. అది ఆయన బ్లడ్, ఆయన ఇచ్చింది.
సరే, ఇప్పుడు gollapudi గారి విషయానికి వస్తే ఆయన చెన్నైలో ఉన్నప్పటికీ కూడా తెలుగుని ఎక్కువగా అభిమానించడం, తెలుగు వాళ్ళొస్తే ఎక్కువగా రిసీవ్ చేసుకోవడం చేసేవారంటగా?
అవును, బాగా చేసేవారు. నాటక పైగా ప్రత్యేకించి నాటక రంగం నుంచి ఎవరైనా వస్తే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వటం కానీ వాళ్ళకి సహాయపడటం కానీ చేసేవాడు ఆయన.
హ్మ్. హుహు.
ఎందుకంటే అక్కడ గాలిబాల సుందరరావు గారిని చంద్రమోహన్ వాళ్ళ మామయ్య గారు, ఆర్టిస్ట్ చంద్రమోహన్, ఆయన టీ నగర్లో పనగలపాడు దగ్గర వాళ్ళ గాలిబాల సుందరరావు గారిది పెద్ద కాంప్లెక్స్ ఉంది.
హుహు. ఓకే.
దాంట్లో ఆయన డిస్పెన్సరీ ఉండేది. ఆయన మామూలు డాక్టర్గా వచ్చి ఆయన డాక్టర్ గాలిబాల సుందరరావు వచ్చి కలిసేవారు.
హ్మ్.
మిగతా అంత ఓపెన్ ప్లేస్ ఉంది. ఆ షెడ్ వేసేసి అది మొత్తం నాటకాల వాళ్ళకి ఫ్రీగా అప్పచెప్పారు ఆయన.
హుహు.
మీరు ఎప్పుడు నాటకాలు వచ్చారు.
ఓకే.
తమిళనాడులో ఏంటంటే ఒక అదృష్టం ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ ఉన్నాయి, ఇక్కడ నాటక సమాజాలు లేవు.
అవును.
నాడ ఎత్తుక్కోవాలి మనం. అక్కడే నన్ను తమిళనాడులో బాగా పెద్ద స్టార్స్ కూడా నాటక సమాజాలు ఉండేవి.
అంటే మన తెలుగులో ఉండేవి గానీ నాకు తెలిసి ఒక విజయవాడలో ఒకటే.
ఆర్ఎస్ విజయవాడలో ఉండేది, మద్రాస్లో లేదు.
ఆ!
మెడ్రాస్లోకి వచ్చేటప్పటికి సురభి వాళ్ళు ఉండేవారు, ప్రజానాట్య మండలి ఉండేది మద్రాస్ వరకు, అక్కడ విజయవాడ వరకు. ఇక్కడికి వచ్చేటప్పటికి తమిళనాడులో ఏమైందంటే ఆర్ఎస్ మనోహర్ పెద్ద ఆర్టిస్ట్, అప్పటికి ఎంజిఆర్ సినిమాలో అంతా పెద్ద విలన్, ఆయనది ఒక నాటక సంస్థ.
హుహు. ఓకే. హుహు.
బాలచందర్ గారిది ఆయనది ఒక నాటక సంస్థ, క్రేజీ మోహన్ అతనిది ఒక నాటక సంస్థ.
హుహు.
ఇట్లా ఒక 5-6 సంస్థలు నాటక సంస్థలు రెగ్యులర్గా సినిమాలు ఉంటా ఉంటాయి, ఇక్కడ నాటకాలు నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
నాటకాలు ఈ ఇంట్రాక్షన్ gollapudi గారు బాగా చేసేవారు వాళ్ళతోటి. వాళ్ళ ఇంట్రాక్షన్ చేయటం కానీ, థాట్స్ ఇంట్రాక్షన్లో కానీ, వాళ్ళ రిహార్సల్, వాళ్ళు మనకు పిల్లలు ఇలా పరిచయాలు అన్నీ ఈయనకి బాగా నాటక ఇంట్రెస్ట్ ఉన్నవాడు వాళ్ళతోటి మంచి ఉంది.
ఓకే. హ్మ్.
అందువల్ల తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ఆయన కొంచెం ఆ నాటక దాన్ని వాళ్ళకి సహకరించడం, వాళ్ళకి హెల్ప్ చేయడం, గైడ్ చేయడం చేసేవాడు ఆయన.
సార్, మీరు గూడా gollapudi గారితో చేశారు సినిమాలు. మీకు gollapudi గారు చేసినటువంటి సినిమాల్లో ఎక్కువగా ఏది ఇష్టం? ఒక నటుడిగా?
నటుడిగా అంటే నాకు సంసారం, చదరంగం చాలా ఉన్నాయి.
ఒక చదరంగం. ఆయన మొదటి సినిమా 'ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య' అనుకుంటా.
ఇంట్లో రామయ్య దాంట్లోనూ ఆయన ఏ క్యారెక్టర్ కూడా బాగా చేసి అంటకన్నా ఇచ్చిన ప్రతి క్యారెక్టర్ని న్యాయం చేశాడు ఆయన, ఎక్స్ట్రాడినరీ చేసేసాడు.
న్యాయం చేసి. ఒక క్యారెక్టర్ అని చెప్పడం కష్టం అట్లాగా.
గొప్ప క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ ఆయన నా సినిమాలో ఒక మంత్రి విలను కూల్ బ్లడెడ్ సూపర్గా చేశాడు ఆయన.
హుహు.
ఏది ఆయన చెయ్యింది అంటే ఒకటి, అందుకనే వాళ్ళు తక్కువ సినిమాలు చేయటాలు కానీ డిసిప్లిన్గా ఉంటారు. కానీ ఇంకో సినిమా చేసేటప్పుడు ఈ దీని కానీ ఇది నైట్ చేయాలంటే పగలు ఇంకోళ్ళు చేయకపోవటం, లేదా వాన్లో ఎపిసోడ్ ఉందంటే ఇలాంటి కొన్ని అంటే ఏ న్యాయం ప్రతి సినిమాకి ఏ ప్రొడ్యూసర్కి అన్యాయం చేయకూడదు, న్యాయం జరగాలని ప్రతి పాత్రకి న్యాయం జరగాలని జాగ్రత్త తీసుకున్న బట్టి ప్రతి క్యారెక్టర్ వాళ్ళు ఏ క్యారెక్టర్ వేస్తే దాంట్లో లీనమై చేసేవారు.
హ్మ్. ప్రతి సినిమాకు న్యాయం చేసేవాళ్ళు ఉన్నంత. హుహు.
ఆ ఆర్టిస్ట్ కన్నా ఆ క్యారెక్టర్ కనపడుద్ది, ఆ దర్శకుడు ఆ రచయిత సృష్టించుకున్న పాత్ర కనపడుద్ది.
హ్మ్.
మీకు సంసారం చదరంగం చూస్తే అక్కడ gollapudi maruthi rao కనపడ్డు. అలాంటి ఒక ఆ డిఫరెంట్ ఫాదర్, ఒక సెటైర్ ఫాదర్ ఉంటాడు సమాజంలో చూస్తాడు, ఆ తండ్రే కనపడతాడు మనకి.
హ్మ్.
gollapudi maruthi rao కనపడు, ఆ క్యారెక్టర్ కనపడుతుంది. అది ఆయన దగ్గర ఉన్న గొప్పతనం. క్యారెక్టర్లో లీనమవటం, దూరటం, పరకాయ ప్రవేశం చేసి ఆ క్యారెక్టర్ చేయటం. అందుకనే లిమిటెడ్గా చేశారు, గొప్ప ఆర్టిస్ట్గా పేరు నిలబెట్టుకున్నాడు.
చివరిసారిగా ఎప్పుడు కలిసారు సార్ gollapudi గారు?
చివరిసారిగా లాస్ట్ మంత్ అమ్మా, కలవటం కాదు కానీ కలవటం చాలా రోజుల క్రితమే, చాలా 6-4 సంవత్సరాల క్రితమే.
హుహు.
1 మంత్ ఆయన అమెరికాలో 1 year back అసలు పర్సనల్ కలిసి అమెరికాలో ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏదో రెఫరెన్స్ కోసమని అడిగితే చిట్టిబాబు చేసే సినిమాలో చేశాను, ఆ డీటెయిల్స్ చిట్టిబాబు దగ్గర ఉన్నాయని ఆయనే వాళ్ళకి నా నెంబర్ ఇచ్చారు.
హుహు.
వాళ్ళు ఎవరో అమెరికా నుంచి ఫోన్ చేసి సార్ మాకు ఆ కాపీ కావాలి అని అడిగారు. అడిగితే దేనికంటే ఇలాగ మారుతిరావు గారు చెప్పారండి, మీ పేరు ఆయనే చెప్పారు, మీ నెంబర్ కూడా ఆయనే ఇచ్చారు అంటే అప్పుడు ఇచ్చి ఆ టైంలో వెళ్ళి కలిసాను ఆయన్ని.
హ్మ్.
కలిసి మాట్లాడి తర్వాత మొన్న వన్ మంత్ బ్యాక్ ఫోన్ చేశాను. దేనికి ఫోన్ చేశాను? ఆయన ఒక ఆర్టిస్ట్గా కూడా సామాజిక బాధ్యత ఉన్నారు, అదొక విషయం మర్చిపోయాను. ఆయన సామాజిక స్పృహ ఉన్న మనిషి, బాధ్యత అంటాం కన్నా సామాజిక స్పృహ ఉన్న మనిషి.
హ్మ్.
నిజ జీవితంలో నిరంతరం కూడా ఆయన ఆ సామాజిక స్పృహతోటి ఆలోచిస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు పొలిటికల్ అవగాహన ఉంది, పొలిటికల్ ప్రాక్టికల్ పొలిటికల్ రాకపోయినా పొలిటికల్ అవగాహన ఉన్న వ్యక్తి ఆయన. దీని 1 మంత్ బ్యాక్ ఫోన్ చేశాను. దేనికి ఫోన్ చేశానంటే బీజేపీ, ఆయన ఈ మధ్యకాలంలో బీజేపీ మెంబర్ కాదు, ఆయన బీజేపీ పార్టీ కాదు, కానీ ఒక మోడీ గారిని గురించి ఆయన ట్వీట్స్ చేస్తూ ఉన్నాడు.
ఓకే. ఓకే.
మోడీ గారు ఈ దేశానికి ఎంత అవసరము, ఒక కన్విక్షన్ ఉన్నవాడు, ఒక క్యారెక్టర్ ఉన్నవాడు, ఒక కమాండ్ ఉన్నవాడు, ఒక ఎన్ని లక్షణాలు ఉన్నవాళ్ళు కావాలి, క్రియేటివిటీ ఉన్న ఆయనకి అన్నీ ఉన్నాయి, ఒక కాన్సెప్ట్ ఉంది, ఒక ఇండియా అంటే ఇండియా అనే కాన్సెప్ట్ ఏంటి అని అవగాహన ఉంది, దాని మీద ఒక కన్విక్షన్ ఉంది, దాని మీద ఒక కంట్రోల్ ఉంది, క్యారెక్టర్ ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇన్ని లక్షణాలు ఉన్నవాడు ఈ దేశానికి అవసరం ఇప్పుడు పరిస్థితుల్లో ఉంటే కానీ అన్నీ ఒక సెటరైట్ అవ్వవు. సో ఈయన 5 ఏళ్ళు కాదు, ఈ రాబోయే 5 ఏళ్ళు ఇంకో 10 ఏళ్ళు ఉంటే కానీ మనం కొత్త భారతాన్ని చూడగలం, మనందరం కళల్లో ఊహించుకుంటున్న భారతాన్ని చూడగలం, ఒక రెడ్ టేప్ లేని భారతాన్ని చూడగలం.
ఓకే.
ఇవన్నీ ఆయన ట్వీట్ చేశాడు. ఆయన గొప్పగా మోడీ యొక్క అవసరం ఈ దేశానికి ఎంత, మీరు మోడీని తిట్టే మిత్రులారా అనే, మోడీని విమర్శించే మిత్రులారా కొంచెం నా ఎందుకు మోడీ అవసరం అని రాశాడు.
ఓకే. ఓకే. ఓకే.
బ్యూటిఫుల్గా ఉంది అది.
హ్మ్.
అంటే ఒక పార్టీ పరంగా నేను బీజేపీ కనుక ఆయన రాసేది బాగుందని కాదు, విశ్లేషణ బాగుంది.
హ్మ్.
ఎందుకు ఉన్నాయి మోడీని సమర్థిస్తున్నా అనలా ఆయన, ఎందుకు మోడీ అనేది అవసరం ఈ దేశానికి విశ్లేషణ ఇచ్చాడు బ్యూటిఫుల్గా.
హ్మ్.
ఆ విశ్లేషణ అయితే ఎవరైనా సరే ఎవరు చదివినా కరెక్టే, ఇప్పుడు మోడీ కాకపోతే ఇంకేమో మోడీనే కావాలి అని అంటారు మళ్ళీ.
హ్మ్.
అది దాని గురించి ఫోన్ చేశారు.
ఓకే. ఏం జరిగింది సార్?
చాలా బాగా సంభాషణ ఆయన, ఇది నేను ఇంతకు ముందు కూడా రాశాను, చాలా చేశాను, నిజమే కదా, నేనేమి పొగడతానికి రాయలేదు చిట్టి, పొగడితే మనం పొగడాల్సిన అవసరం ఉంది, ఆయనకి మనం పొగడాల్సిన అవసరం లేదు, నాకు ఆయన పొగడాల్సిన పనే లేదు.
సంభాషణ ఏం జరిగింది?
రియలీ ఇవాళ ఉన్న పరిస్థితులు ఎక్కడికి వెళ్ళిపోతున్నామే, ఎటు పోతుంది ఈ దేశం, ఎటు అయిపోతుంది, దేనికి ఎక్కడ ఒక స్పష్టత లేదు, ఎక్కడ అన్ని క్లారిటీ లేని పరిస్థితి ఉంది అనుకున్న టైంలో మోడీ వచ్చాడు, ఇవాళ అన్నిటికీ ఒక్కొక్క దానికి క్లారిటీ తీసుకొస్తున్నాడు. ఒక 370 ఆర్టికల్ కానీ, తలాక్ తలాక్ కానీ, ఇలా చూస్తుంటే ఒకటొకటి ఒకటొకటి క్లారిటీ తీసుకొస్తున్నాడు ఆయన. అగమ్య గోచరంగా ఇది ఇంతే, ఇక ఇంతేలే, మన దేశం ఇంతేలే, మనం ఇంతేలే, మనం ఏం చేయగలం అన్న ఒక నిస్పృహ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఆ టైంలో ఈయన వచ్చాడు, ఈయన ఏం చేస్తాడులే అనుకుంటే is doing.
Okay.
ఆ నిస్తేజ నిస్పృహ తీసేస్తున్నాడు. చేయగలం, మనం మార్చగలం, మనం మార్పు తీసుకురాగలం అని అన్నిటి క్లారిటీ తీసుకొస్తున్నాడు. సో ఇంకో 10 ఏళ్ళు ఉంటే అన్ని విషయాల్లోనూ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎప్పుడో మొత్తం అయిపోయిందని కాదు, ఓన్లీ స్టార్టింగ్, బట్ ఆ రూట్ కరెక్ట్గా ఉన్నాడు ఆయన. అందుకని రాశాను నేను. యాజ్ 80 ఏళ్ళు జీవితం చూశాను, 80 ఏళ్ళ జీవితం చూశాం కదా మనం. మరి మన అనుభవంలో మనకు తోచిన మంచిది సమాజానికి చెప్పాలి కదా, అందుకు చెప్పాను. అంతేకాని కాక మరి క్యారెక్టర్ తెలుసు కనుక కరెక్ట్ అండి, మీరు ఏదో కాక మీకు అవసరం ఉంది కాక అందులో మోడీ కూడా ఆ టైప్ కాదు, కాకాకి పడిపోయే మనిషి కాదు. కానీ మీకు తెలియదు ఏముంది, నేను బాగా విశ్లేషణ బాగుంది, రాయటం పొగట్టం చాలామంది చాలామంది చేస్తారు, మీరు విశ్లేషణ బాగుంది. అదే కదా మరి విశ్లేషణ ఉండబట్టే కదా నువ్వు ఫోన్ చేసావు, లేకపోతే నువ్వు ఫోన్ చేస్తావా అన్నాడు ఆయన సరదాగా.
సార్, చివరిగా ఆయన మరణించిన వార్త తెలిసిన వెంటనే మీకు ఎలా అనిపించింది?
అదే చెప్పా, మనకి ఆగానే ఏదో లాస్ట్ సమ్ ఒక మంచిని ఏదో పోయింది, ఒక మంచి మన నుంచి వెళ్ళిపోతుందా, ఒక ఏదో క్వాలిటీ వెళ్ళిపోతుందా, ఒక గుడ్ క్వాలిటీ మన నుంచి వెళ్ళిపోతుందా అన్న ఒక ఇమీడియట్ ఒక ఫీలింగ్. ఒక వ్యక్తి చనిపోయాడు అంటాం కన్నా కూడా నాకు ఏదో ఒక గుడ్నెస్ సమాప్తం అవుతుందా, ఒక అంటే అక్కడికి వెళ్ళిపోయింది నాకు ఆ జనరేషను. ఆ జనరేషన్లో మనం పనిచేసిన రోజులు, మనం ఇవాళ ఉన్నాం ఇవాళ ఉన్నాం అంటే ఇవాళ బ్యాడ్ అని కాదు నేను అంటాం. ఆ రోజులో ఆ గోల్డెన్ క్యారెక్టర్స్, ఆ రైటర్ సముదాయం, ఒక్క రైటర్ కదా, రైటర్ సముదాయం, ఆ 10-12 మంది డజన్ 10 మంది రచయితల సముదాయం, ఒక్కొక్కళ్ళు ఒక వ్యక్తిత్వం, ఒక వ్యక్తిత్వంతో బతికారు, ఒక నిజాయితీతో వెళ్ళారు, ఒక రెస్పెక్ట్ కమాండ్ చేస్తూ, రెస్పెక్ట్ని కమాండ్ చేస్తూ బతికారే. ఆ బ్యాచ్ అంతా వెళ్ళిపోతున్నారు. వాళ్ళలో ఈయన లాస్ట్ వాడా, లాస్ట్ బట్టు అన్నా ఇంకెవరన్నా ఉన్నారా? ఇది నా ఆలోచన. వెతికితే ఎవరు కనపడలా. ఆఖరి ఆ మధురగట్ట ఆ గోల్డెన్ ఎరా పీరియడ్లోని ఆ రచయిత స్క్వాడ్, ఆ రచయితల సమూహంలోని ఆఖరి గోల్డ్ వెళ్ళిపోయిందా అనిపించింది.
Thank you sir. చూసాం కదా మిత్రులారా, gollapudi గారి మరణాన్ని ఒకవైపు tripuraneni chitti babu గారు కూడా ఎంతో బాధపడుతున్నారు ఆ విషయంలో. సో మన ఛానల్ తరపున, అదేవిధంగా చిట్టిబాబు గారి తరపున, మన వ్యూవర్స్ అందరి తరపున ఆ మహానుభావుడికి చివరిసారిగా శ్రద్ధాంజలి ఘటిద్దాం. సో ఇలాంటి మరెన్నో అంశాలతో మళ్ళీ మేము ముందుంటాం. Thank you.